హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు నాన్ ఏసీ మిర్చి సరుకులు అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు వచ్చినాయండి. కొంచెం నాన్ ఏసీ మిర్చి రకాలు కానీ మార్కెట్ ధరలు కొంచెం మూమెంట్ అయితే స్లోగా ఉంది. ఈరోజు కొన్ని ఏసీ మిర్చి రకాలు వాటి ధరలు, నాన్ ఏసీ మిర్చి రకాలు ఏ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీ మిర్చి తేజ బెస్ట్ క్వాలిటీ, అంటే డీలక్స్ కాదండి, బెస్ట్ క్వాలిటీ. ఇరవై వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఎందుకంటే అక్కడక్కడ ఏసీ రకాలు కూడా కొన్ని రకాలు పెడుతున్నారు. మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చు. కొన్ని నాన్ ఏసీ రకాలు, ఏసీ మిర్చి రకాలు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, రోమి టూ సిక్స్ ఏసీ మిర్చి, రోమి టూ సిక్స్. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేడు వేల రూపాయల అమ్మకం జరిగిందండి. అదే సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేల ఐదు వందల కాంచి పద్దెనిమిది వేలు దాకా వేస్తున్నారు కానీ బేరం, కానీ ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి రకం వచ్చేసి నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ మిర్చి అండి. సైజు తక్కువ, ఏసీ ఏసీ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదిహేను వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. నెంబర్ ఫైవ్ ఐదారు రకాలు మాత్రమే తీస్తున్నారు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, లేట్ ఏసీ అంటే ఏప్రిల్ నెలలో పెట్టినాయి late A C last best quality మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందలు అమ్మకం జరిగింది. లేట్ ఏసీ, లేట్ ఏసీ లాస్ట్లో పెట్టినాయి కాబట్టి లేట్ ఏసీ అంటారండి. థర్టీ ఫోర్లో బెస్ట్ క్వాలిటీ లేట్ ఏసీ పద్నాలుగు వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది double five three one Syngenta Byadgi non A C రకాలు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. వచ్చేసి ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ మిర్చి అమ్మకం జరిగింది. అదే క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు. నాన్ ఏసీ దేశవాళీ రకాలు three double five three one Syngenta Byadgi అయితే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. కొంచెం మూమెంట్ అయితే స్లో అండి ఈరోజు మార్కెట్లో నాన్ ఏసీ రకాలకి, అన్ని మిర్చి రకాలకు కూడా. మీరు చూస్తుంది బుల్లెట్, బుల్లెట్ అండి, రకం bullet, medium best, medium best అండి. సైజు తక్కువ, రంగు ఉంది కానీ సైజు తక్కువ. పన్నెండు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. చూడండి, సైజు తక్కువ, మీడియం బెస్ట్ మిర్చి పన్నెండు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి.
Two zero four three లాస్ట్లు ఇగురు కోతలండి. బాగా మీడియం, బాగా మీడియం, మీడియంలో కూడా బాగా మీడియం తలపర, గ్రేడింగ్ లేదు. ఎనిమిది వేల రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. తలపర చూడండి, క్వాలిటీ పరంగా మీడియం, బాగా మీడియం. ఈ రకాల మార్కెట్లు ఎక్కువగా ఉన్నాయండి, సేల్స్ తక్కువగా ఉంది. మీరు చూస్తుంది కుబేరా, కుబేరా నాన్ ఏసీ మిర్చి, Kubera medium best, medium best తొమ్మిది వేల ఐదు వందలు. కొంచెం మార్కెట్ మూమెంట్ స్లోగా ఉండటం వల్ల తొమ్మిది వేల ఐదు వందలు అమ్మకం జరిగిందండి. Medium best Kubera. మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. ఇవి కూడా మీడియం మిర్చి అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి మీడియం మిర్చి అంటే చూడండి, కొంచెం తలపర మీకు కనపడుతుంది, గ్రేడింగ్ సరిలేదు.
నాగార్జున ఇది తీసుకురా నెంబర్ ఫైవ్ పొట్టలో పెట్టుకొని.
లాస్ట్ కోతలో రేటు తగ్గింది అన్న ఉద్దేశంతో సరిగ్గా గ్రేడింగ్ లేక తలపర మీడియం వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి Byadgi, three double five Byadgi non A C.
ఆ డెబ్బై బస్తాలు నూట రెండు ఏదో ఒకటి తేవాలి.
Romi two six అండి మీరు చూస్తుంది మీడియం మిర్చి, Romi two six medium, medium మిర్చి పదకొండు వేలు జరిగిందండి మార్కెట్లో. రోమి టూ సిక్స్ మీరు చూస్తుంది. ఎందుకంటే సైజు తక్కువైన రంగులు ఉంటే క్వాలిటీ పరంగా నిండు రంగు అండి. మామూలుగా అయితే కొద్దిగా లైట్ రంగు ఎక్కువగా వస్తుంది కొన్ని ఏరియాల్లో. ఈ రోమి టూ సిక్స్ మీడియం మిర్చి జరిగింది ఆ ధర. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ నాన్ ఏసీ పన్నెండు వేల ఐదు వందలు అండి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందలు. క్వాలిటీ పరంగా పన్నెండు వేల ఐదు వందలు మీద ఆధారపడి క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందలు. కొద్దిగా మూమెంట్ అయితే నాన్ ఏసీ రకాలకి అన్ని మిర్చి రకాలకి కూడా స్లో మూమెంటే. ఈ నాన్ ఏసీ మిర్చి రకాలు ధరలు ఏ విధంగా చూద్దాం. తేజ చూసుకుంటే స్టడీ మార్కెటేనండి. కింద రేట్ వచ్చేసి పన్నెండు వేలు కాడి నుంచి మొదలైతే పై రేటు డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ స్టడీ మార్కెటే కానీ మూమెంట్ అయితే లేదు. వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి మొదలై త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పద్నాలుగు పదమూడు వేల ఐదు వందల దాకా అయితే జరుగుతున్నాయి. క్వాలిటీ మీద కొద్దిగా శుద్ధంగా ఉన్న క్వాలిటీలు. ఇంకా రోమి అయితే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు అండి. అన్ని మిర్చి రకాలు కూడా నాన్ ఏసీ మిర్చి రకాలు మూమెంట్ అయితే స్లోగా ఉంది, మార్కెట్ స్లో కొంచెం. ఇంకా రెండు రోజులే యార్డు, గురు శుక్రవారం. బుల్లెట్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు పదివేలు కానించి తొమ్మిది పది, లో మీడియాలు అయితే ఏడు ఎనిమిది తొమ్మిది, ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి బుల్లెట్.
ఇంకా two seventy three Kubera, two seventy త్రీకి క్వాలిటీలు ఉంటే సేల్స్ పరంగా అటు కందుకూరు, కనిగిరి, ప్రకాశం వైపు అయితే కొద్దిగా వస్తున్నాయండి. క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. కొద్దిగా టూ సెవెంటీ త్రీ డిమాండ్గానే ఉంది. ఆర్మూరు కూడా మూమెంట్ అయితే లేదండి. ఆర్మూరు కూడా తొమ్మిది పదివేలు కాడి నుంచి మీడియం రకాలు కింద రేటు, హైయెస్ట్ రేట్ అయితే పదమూడు వేలు వరకే జరుగుతున్నాయి మార్కెట్లో. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే పదమూడు వేలు ఒక వంద రెండు వందలు అటు ఇటుగా జరుగుతున్నాయి. ఇంకా super ten thirty four, super ten అయితే మార్కెట్లో పెద్ద కనపడతలేదు కానీ థర్టీ ఫోర్లో అయితే ఎనిమిది తొమ్మిది వేలు కాడించి పదిహేను వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. Three thirty four super ten. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే పదకొండు వేలు కాడించి పదమూడు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. టూ జీరో ఫోర్ త్రీ ఏదైనా క్వాలిటీ మీద ఆధారపడితే మార్కెట్. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్ అయితే కొద్దిగా మూమెంట్ స్లో అనిపించింది. పదకొండు పదివేలు పదకొండు వేలు కానించి భద్రాచలం అయితే పదమూడు వేలు, దేశవాళీ అయితే పదిహేను వేలు, సూపర్ క్వాలిటీ దేశవాళీ ఉంటే పదిహేను వేల ఐదు వందలు అండి, ఒక రెండు వందలు మూడు వందలు. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే తొమ్మిది వేలు కాడించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదమూడు, తొమ్మిది లోయెస్ట్ తొమ్మిది వేలు అనేది మీడియం క్వాలిటీ, హైయెస్ట్ క్వాలిటీ పదమూడు వేలు అనేది డీలక్స్ క్వాలిటీ. ఇంకా డీడీ కూడా బాగా స్లో మూమెంట్ అండి. క్వాలిటీలో మెయిన్ డీడీ వస్తున్నాయి కానీ క్వాలిటీలో ఎనిమిది ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు కొన్ని ఉంటే పదివేలు కాడి నుంచి హైయెస్ట్ రేట్లు పదమూడు వేలు దాకా జరిగినాయండి ఈరోజు మార్కెట్లో ఈ విధంగా.